గత కొన్ని రోజులుగా హైడ్రా నగర జీవుల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. So CM Revanth Reddy Hydraa concept ను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనికి ఐఏఎస్ అధికారిని కమిషనర్ గా నియమించి హైడ్రా అడిషనల్ పవర్స్ సైతం ఇచ్చినట్టు ప్రత్యేకంగా పోలీసులు, పోలీస్ సిబ్బందిని సైతం కేటాయించారు. ఇక ఈ క్రమంలో హైడ్రా చెరువులు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వీకెండ్ వస్తుందంటే చాలు నగర వాసులందరూ కూడా భయపడిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం హైడ్రా ఎఫెక్ట్ వల్ల ప్రభుత్వానికి ఎంత మేలు జరిగిందనేది కాస్త పక్కనుంచితే దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగం మాత్రం కుదేలైందని చెప్పుకోవచ్చు. ఇక మెయిన్ గా చూసుకుంటే హైదరాబాద్ లో కొన్ని నెలలుగా భారీగా రిజిస్ట్రేషన్లను పడిపోయినట్లు కూడా ఇటీవలే గణాంకాలు వెల్లడించాయి. సో ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ, డేటా అనలిటికల్ సంస్థ ప్రాప్ ఈక్విటీ ఒక డేటాను విడుదల చేసింది. దేశంలోని ప్రధాన 9 నగరాల్లో ప్రస్తుతం జూలై సెప్టెంబర్ త్రైమాసికం ఇండ్ల అమ్మకాలపై ప్రాప్ ఈక్విటీ ఒక రిపోర్ట్నైతే విడుదల చేసింది. దీని ప్రకారం 42% క్షీణతతో హైదరాబాద్ నగరంలో ముందు వరుసలో ఉంది. ఆ తర్వాత బెంగళూరు, కోల్కతా, పూణే, చెన్నై, ముంబై, థానే ఇలా మిగిలినవి ఉన్నాయి. ఇదిలా ఉండగా మొత్తం మీద ఈ 9 నగరాల్లో జూలై సెప్టెంబర్లో ఇండ్ల విక్రయాలైతే 1,04,393 యూనిట్లుగా చెప్పుకోవచ్చు. నిరుడు ఇదే వ్యవధిలో 1,26,848 యూనిట్ల అమ్మకాలు జరిగినట్లు తెలుస్తోంది. దీంతో 18% పతనానికి అవకాశం ఉన్నట్టు కూడా ప్రాప్ ఈక్విటీ సంస్థ అయితే తెలియజేయడం జరిగింది.